వరకు ఈ పర్వతం ఘనులకు ఇది చెప్పు కాళ్ళ నెక్కగా దగదు అని చెప్పారు. అందుకే పర్వతం ఎలా ఎక్కాలో చెప్పారండి. ఎక్కేటప్పుడు ఒక మంత్రం చెప్పుకుని ఎక్కాలట. ఆ మంత్రం మనకు పురాణం చెప్తోంది, అది అందరం మనకు పనికొస్తుంది చెప్పుకుంటున్నాం మనసులో. స్వర్ణాచల మహాపుణ్య, పర్వతాన్ని సంబోధిస్తున్నారు. స్వర్ణాచల అంటే బంగారు పర్వతం అని పేరు ఈ కొండకి. అదే స్వర్ణాచల మహాపుణ్య అంటే అత్యంత పవిత్రమైన దానా ఓ మహాపర్వతమా. సర్వదేవ నిషేవిత, సర్వదేవతల చేత సేవించబడుతున్న పర్వతమా. బ్రహ్మాదయోపి యం దేవాః సేవంతే శ్రద్ధయా సహ తం భవంత మహం పద్భ్యాం ఆక్రమేయం నగోత్తమ. బ్రహ్మాది దేవతలు కూడా ఏ పర్వతాన్ని సేవిస్తారో ఆ పర్వతాన్ని నేను కాళ్ళు పెట్టి ఎక్కుతున్నందుకు నన్ను క్షమించు అన్నట. దేవతలు ఒక విధంగా ఇక్కడ సంతోషంగా వస్తారట. ఎందుకంటే వాళ్ళకు పాదాలు నేల కానవు దేవతలకి. అది దేవతలు వచ్చారా మనుషులు వచ్చారని తెలియని వాళ్ళ పాదాలు చూసుకుంటూ వెళ్ళండి. దేవతలను సులభంగా కనబడరు అనుకోండి. దేవతల పాదాలు నేల కాను, అందుకు వాళ్ళు ఇక్కడికి వచ్చి సంతోషిస్తారట. మనకు ఆ నేలకు ఆనక తప్పవు కదా, తప్పని పని చేస్తున్నాం కానీ క్షమించమని అడగాలట. అది చెప్తున్నారు ఇక్కడ. ఓ పర్వతమా, దేవతలు నీ మీద పాదం ఆనందుకు సంతోషిస్తారు. ఎందుకంటే సర్వం విష్ణు స్వరూపం అని చెప్పక పాదం వేయగలమా అండి? ఏదో మనకు కనబడదు కనుక పాదం వేసేస్తున్నాం కానీ చూడగలిగితే వేయలేం మనం. అందుకేనేమో కొన్ని కనబడకపోవడం వల్లే మంచిది అంటారు ఇక్కడ. అయితే కనబడకపోయినా ఉంది కదా, ఆ భావంతో కదా నువ్వు వెళ్ళావు పర్వతానికి. కాబట్టి ఆ భావంతో స్వర్ణాచల మహాపుణ్య సర్వదేవ నిషేవిత తం భవంతం అహం పద్భ్యాం ఆక్రమేయం నగోత్తమ. ఇంత మహా పవిత్రమైన నిన్ను పాదాలు పెట్టెక్కుతున్నందుకు క్షమస్వ తదహం మేజ్య దయయా పాపచేతసః. పాపాత్ముడిని నన్ను క్షమించి ఈ పాదం వేసిన దోషాన్ని నువ్వు మన్నించి త్వన్మూర్ధని కృతావాసం మాధవం దర్శయస్వమే. నీ మూర్ధమునందు అంటే నీ శిఖరముపై ఉన్న మాధవుణ్ణి నాకు చూపించమ్మా అని ప్రార్థించాలి. కానీ వెంకటేశ్వర దర్శనం కావాలంటే ఏ రాజకీయ నాయకుడిని ప్రార్థించాలి, ఏ విఐపిని ప్రార్థించాలి కాదు, ఈ పర్వతాన్ని ప్రార్థించాలి అని చెప్పారు ఇక్కడ. నీ కొండ కొనపై ఉన్నటువంటి స్వామిని దర్శింపజేయమ్మ అని ప్రార్థయిత్వా నరస్త్వేవం వెంకటాద్రి నగోత్తమం తతో మృదుపదం గచ్చేత్ పావనం వెంకటాచలం. కొడుతున్నట్టు అలా నడవకుండా అత్యంత పవిత్రంగా మెత్తగా అడుగులు వేసుకుంటూ వెళ్ళాలట. అడుగడుగునా భగవద్ అనుభూతితో ఆ కొండనెక్కాలండి. అంత అద్భుతంగా చూపిస్తున్నారు. అలాంటి పర్వతము ఈ దివ్యమైన వెంకటాద్రి. ఇది శేషాద్రి, ఇది వృషభాద్రి, ఇది వృషాద్రి, ఇది నారాయణాద్రి, ఇది అంజనాద్రి, ఇది గరుడాద్రి, ఇది స్వర్ణాద్రి, ఇది రత్నాద్రి, ఇది నృసింహాద్రి, ఇది వరాహాద్రి. ఇన్ని